ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ చులుపు మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఐదు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నవి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ల్యాండ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ కండి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది సార్ నమస్తే సార్ నమస్తే సార్ కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి సార్ నేనే సార్ సార్ నాకు అది మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా సార్ ఓకే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నిక రావు సార్ ఇది ఇరవై ఆరు ఎకరాలు సార్ అది ఇరవై ఇరవై ఎకరాలు ఒకటే బిట్టుగా విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్టు సార్ అది కొంత పైర్ వేసిన కొంత ఏమో సౌడుగా ఉండదు కొంచెం ఒక రాళ్ళు ఉంది ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాల్లో కొంత పైర్ అంటే ఏం పైర్ వేసారు తొమ్మిది ఎకరాలు సార్ మామూలుగా అండి అట్లాంటి వేస్తారు కదా అట్లాంటివి అట్లాంటి వేసేది సార్ బోర్లు కూడా ఉన్నాయి దాన్ని సార్ నీళ్లు పట్టే ఓకే ఓకే కరెంటు కూడా సోలార్ పెట్టుకోవచ్చు కరెంట్ ఉందా ఆ కరెంట్ కొంచెం దూరం లో ఉండదు సార్ అది ఒక పెద్ద మాల్ బోర్ లో ఉంటది ఈ ల్యాండ్ అయితే సోలార్ పెట్టారు సోలార్ పెట్టుకోవాలి సార్ అది పెట్టుకోవాలా ఓకే బోర్లు అయితే ఏసున్నారు ఆ మోటార్ బోర్లు అయితే ఏసి ఉన్నారు గాతాలు అదే గాతాలు వేసి రన్నింగ్ లో లేవు ఆ గాతాలు కూడా నీకు వీడియోలు కనిపించదు సార్ కొట్టి కొంచెం చూపించండి అవునా ఓకే నేను అట్లే సార్ సార్ ఇప్పుడు బోర్ల్లో ఇప్పుడు మన బోర్ వేస్తే మోటార్ వస్తది వస్తాయి సార్ అది నేనే సార్ ఒకటి రెండు ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు నేల రెడ్ సా బ్లాక్ బ్లాక్ రెడ్ కొంచెం వైట్ వైట్ మూడు మిక్స్ అయ్యింది అంటే ఒక పాలం ఒక బిట్లు ఏమో బ్లాక్ కలుతుంది ఒక బిట్లో వైట్ కలుపుతుంది ఒక బిట్లో రాళ్ళు చెప్పాం కదా అది ఇందాక ఒకటే బిట్ అంటే మళ్ళీ బిట్లు బిట్లు చదువుతున్నాయి అంటే ఒకే బిట్టు సార్ ఒకే కొద్దిగా రాళ్ళు తగులుతాయి ఒక దాంట్లో ఆ మూడు ఎకరాల్లో రాళ్ళు తగ్గుతాయి అంటే ఈ ల్యాండ్ మూడు రకాలుగా ఉంది అంటారు రకాలుగా అంటే సాగు జాతున్న వరకు తొమ్మిది ఎకరాలు సార్ అది సాగు జాతున్న వరకు తొమ్మిది ఎకరాలు పక్కనేమో పశువుల కింద పట్ట అది ఉంచుకున్నారు పశువుల మేత కోసం మూడు ఎకరాలు కావసం ఉంచుకున్నారు పంట వేయకుండా రాళ్ళు కాబట్టి రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ ఇటు ఏమో తౌడు లెక్క కొంచెం అది బీడిగా ఉంచేసిండ్రు అది కర్ర బుర్ర పొగాకి అమ్ముకుంటారు కదా కర్ర అది ఉంచుకున్నారు ఇది పంట పండించుకోవడం తొమ్మిది ఎకరాలు తయారు చేసుకుని బోర్లు వేసి ఉంచుకున్నారు ఇలాంటి తా రోడ్డా మట్టి రోడ్డా తా రోడ్డు కానీ ఒక కిలోమీటర్ పోవాలి సార్ అంటే పల్లెటూరు లెక్కలు పల్లెటూరు కానీ ఒక తాడు రోడ్డు తాడు రోడ్ తాడు రోడ్డు దిగి ఒక కిలోమీటర్ లోపలికి పోవాలి ఒక కిలోమీటర్ లోపల పోవాలా దానికి మట్టి రోడ్డే డైరెక్ట్ కార్ సేల్ అవ్వద్దా

అట్టనే వచ్చారు పక్కన కూడా ఒక పది స్తంభాల బాగారు కరెంట్ కోర్కు ఉంది పక్కనే పక్కనే ఉంది పది స్తంభాలు అది తీసుకోవాలి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది వాళ్ళ అన్నదమ్ముల పేరు మీద నలుగురు పేరు మీద సార్ నలుగురు పేరు వాళ్ళ అన్నదమ్ములు ఆ బాగా సార్ వాళ్ళే బాగా బాగాలు అయితే కొంత ఏంటంటే వాళ్ళ బర్రెలు మేపడానికి ఆవులు బోబులు మేపుకోవటానికి గేదెలు మేపుకోవటానికి ఉంచుకున్నారు కొంత ఓకే సార్ అర్థమే సార్ మూడు ఎకరాలు ఇదేమో కొంత తొమ్మిది ఎకరాలు బాగు చేసుకోండి కొంచెం ఎవరికన్నా కవులు పిచ్చేస్తారు లేకపోతే వాళ్ళు చేసుకుంటారు అప్పుడు తొమ్మిది మూడు పదకొండు ఎకరాలే కదా మిగతా ఇది మా వచ్చిన వెయిట్ ఉందని చెప్పిన సార్ బీడు పెట్టారు అది అంటే ఆ బిట్టే మనం ఫస్ట్ చిన్న చెట్లు కంటే స్టార్ట్ అయిపోతుంది ఆ బిట్లో దీనికి కారు ఆడ ఆగుద్ది లాంటి అటు వెళ్ళిపోతాము అటు పైకి పోయేకొంది కిందకి పోయేకొంది ఆ పొలం చేసుకుని పొలం ఓకే ఓకే సార్ ఈ బీట్లో కూడా వెళ్ళిపోతాం మనం ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ సార్ ఏ జిల్లా వస్తుంది జిల్లా ఎక్కడ ఏ జిల్లా ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా మండలము మరిపూడి సార్ మరిపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ అంకేపల్లి విలేజ్ సార్ అంకేపల్లి అంకేపల్లి విలేజ్ కిందకి ఈ ల్యాండ్ వస్తుంది ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై సారీ ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఐదు అంటే ఇరవై ఆరు ఎకరాలు వేస్తా ఇరవై ఇరవై ఆరు ఎకరాలు ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్ చెప్తున్నారు సార్ ఐదు లక్షలు అంటే ఫైవ్ హండ్రెడ్ నెగెషబుల్ మా ట్రైన్ అంటే మీరు వచ్చి కూకుంటే పదో ఐదో ఇరవైలో తగ్గొచ్చు మీ ఫోటో లో చూకుంటే ఒక పదివేలు తగ్గొచ్చు సార్ ఐదు గవాళ్ళు కన్ఫర్మ్ చెప్పారు ఐదు వేలు అడిగారని చెప్పారు ఐదు లక్షలు అయితే చెప్తున్నారు ఐదు ఐదు గారు ఐదు తగ్గితే ఏమన్నా పది ఐదు తగ్గితే తగ్గుతారా మీరు ఐదు పదో అంత తగ్గుతారు అట్లా అంటే మనం ఊరికి అడిగిందే కానీ వాళ్ళు మనం కూకోలేదు కదా సార్ అవునవును సార్ అర్థమైంది అర్థమైంది సార్ మనం కూకుంటే కదా వాళ్ళు కట్ డబ్బులు క్యాష్ తీసుకొని పోయి మేము ఇంత ఆయన ఫిక్స్డ్ అయిపోతే మాకు నచ్చింది ఎంతకి గలవన్న అనుకుంటా వాళ్ళు పది ఐదు తగ్గొచ్చు లేకపోతే ఏదో తగ్గొచ్చు చెప్తున్న విషయం అవునవును మంచి మాట సార్ మంచి మాట అది మీరు మాట్లాడుకున్నారు కాబట్టి దాని విషయంలో మనం చెప్పింది వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పినా చెప్పారు వాళ్ళు ఓకే థ్యాంక్ యూ సార్ అదే థ్యాంక్ వెరీ మచ్ ఓకే సార్ థ్యాంక్